హలో అండి, welcome to Kalaz kitchen. ఇవాళ స్వీట్ పొంగల్ చూపిస్తాను. ఇది సంక్రాంతి స్పెషల్. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కూడా అన్నీ ఇంట్లో దొరికేటివే. దీనికి డిఫరెంట్ నేమ్స్ ఉన్నాయండి. చక్కెర పొంగలి అని అంటారు, లేదా బెల్లం పరవాన్నం అని కూడా అంటారు. నేను నా స్టైల్లో చూపిస్తాను. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో, ఎలా తయారు చేస్తారో చూపిస్తాను. ముందుగా మనం బియ్యం పెసరపప్పు వన్ is to one రేషియోలో తీసుకొని దీన్ని వేయించుకోవాలి. ఇది డ్రై రోస్ట్ చేసుకోవాలండి. దీంట్లో ఉన్న పచ్చి వాసన పోవడానికి ఇలా చేస్తాం మనము. సో బియ్యం, పెసరపప్పు, ఒక గ్లాసు పాలు, కొబ్బరి పొడి, ఇలాచీ పౌడర్, కాజు, కిస్మిస్, బెల్లం, నెయ్యి కూడా పడుతుందండి. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని అందులో మనం వేయించుకున్న బియ్యం, పెసరపప్పు వేసుకోవాలి. దీనికి తగినట్టు నీళ్ళు పోసుకోవాలండి. నేను త్రీ is to one రేషియోలో పోస్తున్నాను. అంటే త్రీ వాటర్ తీసుకుంటున్నాను, ఒక గ్లాస్ పాలు పోస్తున్నాను. సో ఇందులో ఒక గ్లాస్ పాలు పోస్తున్నానండి. సగం ఇలాచీ పౌడర్ వేస్తున్నాను. కొబ్బరి పొడి ఒక టూ అండ్ హాఫ్ స్పూన్స్ వేసుకుంటున్నాను. ఇది డ్రై కోకోనట్. సో ఇవన్నీ వేసేసుకున్నాక కుక్కర్ పెట్టుకోవాలి. కాస్త పలుకుగా ఉన్నా పర్వాలేదు, లేదంటే మెత్తగా కూడా చేసుకోవచ్చు అన్నాన్ని. సో ఇంకొక కడాయి పెట్టుకొని నెయ్యి వేసుకొని దాంట్లో కాజు, కిస్మిస్ వేయించుకుంటున్నాను. అదే కడాయిలో బెల్లం కరగపెట్టుకుంటున్నాను. సో బెల్లం వేస్తున్నానండి. బెల్లం వేసిన తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. వాటర్ యాడ్ చేసుకొని దీన్ని కరిగించుకోవాలి. ఇది పాకం పట్టడానికి మాత్రం కాదండి, జస్ట్ దీన్ని కరిగించుకోవడానికి మాత్రమే, బెల్లం కరిగేదాకా మాత్రమే ఉంచుతున్నాను. సో ఇందులో మిగిలిపోయిన ఇలాచీ పౌడర్ ఏదైతే ఉందో అది వేసేసాను. తర్వాత స్వీట్నర్ పచ్చకర్పూరం ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేసుకోండి. ఇది వేస్తే మాత్రం మెత్తగా దీన్ని పౌడర్ లాగా చేసి వేసేసుకోవాలి. సో ఇక్కడ చూడండి, బెల్లం కరిగిపోయింది. ఇప్పుడు మనం కుక్కర్లో అన్నాన్ని ఒక కంటైనర్లోకి తీసుకుంటున్నాను.
కాజు కిస్మిస్ నెయ్యిలో వేయించుకుంది వేశాను. తర్వాత బెల్లం ఏదైతే కరిగించుకున్నామో అది పోస్తున్నానండి. కలిపాక చూపిస్తాను. సో ఇలా కలిపిన తర్వాత ఎలా ఉంటుంది. ఇప్పుడు పైనుంచి టూ స్పూన్స్ నెయ్యి వేసుకుంటున్నాను. దీన్ని ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. అంతేనండి, వెరీ టేస్టీ చక్కెర పొంగలి లేదా బెల్లం పర రెడీ అవుతుందండి.